మహా ఈ వీడియోలో మనం జప మరియు అజప గాయత్రి గురించి తెలుసుకుందాం. జప గాయత్రి అనగా మీ అందరికీ తెలిసిందే, ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఇరవై నాలుగు బీజాక్షరములతో కూడుకున్నటువంటి ఈ గాయత్రిని జప గాయత్రి అంటాం. మనం ఒక జపమాల తీసుకొని మనకి నచ్చినన్ని సార్లు చేసుకోవచ్చు. మినిమం ఒక మాల చేయాలని మనం చెప్పుకున్నాం ఆల్రెడీ, ఎందుకు చేయాలో కూడా చెప్పుకున్నాం. అజప గాయత్రి ఇప్పుడు ఇది చాలా ఇంపార్టెంట్, చాలామందికి తెలియదు. అజప గాయత్రి కూడా చాలా పవర్ఫుల్. జప గాయత్రి కంటే కూడా చెప్పాలంటే సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి ఈ అజప గాయత్రి చాలా పవర్ఫుల్. దీన్నే హంస గాయత్రి అని కూడా అంటుంటాం మనం. అజప గాయత్రి అంటే అర్థం ఏంటంటే ఇక్కడ ఈ శ్వాసనే అజప గాయత్రి అంటారు. అంటే గాయత్రి యొక్క సూక్ష్మ రూపం, సూక్ష్మాంశం ఈ యొక్క అజప గాయత్రి. ఈ అజప గాయత్రిలో మనం ఏ జపం ఏం చేయవసరం లేదు, జస్ట్ కళ్ళు మూసుకుంటాం, చేతులు కాళ్ళు ఓకే కట్టుకొని వెన్నెముక నిటారుగా ఉంచుకొని కళ్ళు మూసుకొని జస్ట్ శ్వాసను గమనిస్తూ ఉంటాం. అలా శ్వాసను గమనించినట్లయితే మీరు గాయత్రి చేసినటువంటి ఫలితాన్ని మీరు అందుకుంటారు. కాబట్టి మీరు ఈ గాయత్రి ఆ జప అజప గాయత్రిని చేసి ఎటువంటి ఫలితాలు పొందారో నాకు కామెంట్లో తెలియచేయండి. అంతవరకు సెలవు, నమస్తే.